ఉపదేశ సారం, మన వర్తమానాల సారం ఏమై ఉండాలి అంటే, దేవుణ్ణి ప్రేమించాలి. మన దగ్గరకు వచ్చే వాళ్ళని దేవుణ్ణి ప్రేమించేలా చేసేయాలి. దేవుని పిచ్చి పట్టేలా చేసేయాలి బ్రదర్. ఇది కదా పరిచర్య. Go crazy for God, go mad for God. దేవుని కొరకైనా పిచ్చి పట్టేయాలండి. లెక్క ప్రకారం చెప్తాను. జనాలు అంటారు కదా లెక్క, వీడికి దేవుడి పిచ్చి పట్టిందిరా, బాగా ప్రార్థన ప్రార్థన అంటాడు. చదువుకొని చక్కగా బాగా ఉద్యోగం చేసి సంపాదించాడు దరిద్రుడా అంటే దేవుడు సేవ అంటున్నాడు. ఈ సేవ పిచ్చి, దేవుడు పిచ్చి ఎప్పటి నుంచి పట్టింది తిడుతుంటారు కొంతమంది పెద్దోళ్ళు. దేవుడి పిచ్చి, మ్యాడ్ ఫర్ గాడ్. ప్రేమికులు ఎలాగవుతారు? రాత్రి పగలు వాడి కోసం చచ్చిపోతాను, ఇల్లు వదిలేస్తాను, వెళ్ళిపోతాను, ఇంకేమో నాకు ఆస్తి అక్కర్లేదు, నాకు ఇది అక్కర్లేదు, నాకు అది అక్కర్లేదు, ఆడి కోసం ఆమె కోసం, ఆడి కోసం ఆమె కోసం, ఆడి కోసం ఆమె కోసం చచ్చిపోవడానికి ఇష్టపడతారు. అందుకే పరమగీతలో అంటాడు, ప్రేమ మరణమంత బలమైనది, బలవంతమైనది. అంటే చచ్చిపోవడానికి ఇష్టపడతారు. కానీ చూస్తారా, పరమగీతలో ప్రేమ డెఫినేషన్ ఇస్తాడు అక్కడ, బాగుంటుంది. అందరికి కలగదండి ఇది. క్రైస్తవులుగా తమను తాము క్రైస్తవులుగా అనుకుంటున్న వాళ్ళు అందరి లైఫ్లో కలిగే విషయం కాదు అది. 8, పరమగీతాలు 8:6 నుంచి చదువుతున్నాం. పరమగీతాలు 8:6, ప్రేమ మరణమంత బలవంతమైనది, స్ట్రాంగర్ దాన్ డెత్. ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు. ఏది? ఈర్ష్యది పాతాళంది కాదు, మళ్ళీ ప్రేమదే పైద. దాని ఏంటి ప్రేమ? దాని ప్రేమ అనేది అగ్ని జ్వాల అంటండి. దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నాకు ఆ మాట చాలా ఇష్టం. దేవుని కొరకైన ప్రేమ గుండెల్లో అది యెహోవా పుట్టించు జ్వాల. 7వ వచనం, అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నది ప్రవాహములు దానిని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును.
ఆస్తులైనా వదిలేసుకుని ప్రేమించుకుంటున్నారా లేదా? ఇళ్ళు కూడా వదిలేసుకుంటున్నారు, అమ్మ నాన్ని కూడా వదిలేసి ఇదే కావాలి వీడే కావాలని వెళ్ళిపోతున్నారు కదా. కుల పట్టింపు రావట్లేదు అక్కడ, మత పట్టింపు రావట్లేదు అక్కడ. ఇద్దరం ప్రేమించుకుని పారిపోతే మనకి ఆస్తి లేదు, ఎలా బతకాలనే టెన్షన్ లేదు అక్కడ, ఎలాగోలా బతికేవచ్చు వెళ్ళేపోతున్నారు అక్కడ నుంచి. లాస్ట్కి వాళ్ళు ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ వచ్చి వీళ్ళిద్దరిని విడదీసేసి అవసరమైతే పరువు హత్యల కింద చంపినా చంపేస్తారేమో, నేను వాళ్ళు చంపే వరకు మనం ఎందుకు ఆగలని ఇద్దరు కలిసి రైలు పట్టాల కింద పడిపోతలేదా? లోక సంబంధమైన ఆకర్షణకు ప్రేమని పేరు పెట్టారు. ఈ లోక సంబంధమైన ప్రేమకు అంత పవర్ ఉంటే ఆత్మ సంబంధమైన ప్రేమకి ఇంకెంత పవర్ ఉండాలి బ్రదర్ సిస్టర్? ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ప్రేమించి ఎన్ని త్యాగాలు చేసి ప్రాణాలు కూడా వదులుకోనే అంతగా, కాలేజ్ వదిలేస్తాడు, చదువు వదిలేస్తాడు, అంత అప్పుడు ఒక అమ్మ నాన్న అనుకున్నాడు, అమ్మ నాన్న వదిలేస్తాడు. ఎన్ని ప్రేమ ఎన్ని త్యాగాలు కోరుకుంటుందంటే ఆ ఫీలింగ్ ఒకరి పట్ల ఒకరికి ఆగదు. అది this is చాలా ఘోరమైన ఇమోషనల్ అటాచ్మెంట్ అది తెలుసా? యవనస్తులు అందులో పడిపోయి చచ్చిపోయి బ్లేడ్లతో చేతులు కూడా కోసుకునేంత ఏముందనుకుంటున్నారా? చెప్తాను దాని గురించి తర్వాత ఎప్పుడైనా. ఓ గాడ్, అనుకున్నంత ఈజీ కాదు అందులోంచి బయటపడడం. అలాంటిది జస్ట్ ఇమాజిన్, ఆ ప్రేమ దేవుని పట్ల దైవికమైనదైతే ఎలాంటిదంట? అది యెహోవా పుట్టించు జ్వాల, దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు. దాన్ని ఎంత ఆర్పడానికి ప్రయత్నం చేస్తే అంత ఫైర్ అయిపోయి అందరిని చంపేస్తుంది అవసరమైతే. ప్రేమించినోడు చంపడాన్ని చంపేస్తారు ఇతరులని, లేకపోతే తానే చచ్చిపోతాడు. చంపడానికైనా చావడానికైనా వెనుక ఆడరు కదా. నదీ ప్రవాహములు, అగాధ సముద్ర జలములు దానిని ఆర్పివేయజాలవు, ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చిన నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఒక్క ఆస్తి మొక్క ఒక్క చిల్లి గవ్వ కూడా నీకేమనరా అన్నాడు అనుకోండి, పో నీ వద్దు నీ ఆస్తి వద్దు, సంపాదించుకోలేమా మేము అంటాడు. లేకపోతే చచ్చిపోతాం, తిండి లేక చచ్చిపోతామండి. కానీ అమ్మాయి కావాలి, అబ్బాయే కావాలి, అమ్మో. ఇది ఒక స్పిరిట్. ఈ లవ్ అఫేర్ అనేది, ఇమోషనల్ అటాచ్మెంట్ అనేది చాలా ఈజీగా ఎఫెక్ట్ అవుతుంది యవనస్తులకి. అండ్ అది ప్రాంక్ అయినా సరే ఆగరు, చచ్చిపోతారు అన్నమాట. ప్రాంక్ అంటే ఎందుకు అంటున్నానంటే, ఫేస్బుక్లో ఎవరో ఉంటారు, మగవాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఫ్రెండ్స్ని కానీ ఇలా తెలిసిన వాళ్ళు కానీ ఆట పట్టిద్దామని ఆడపిల్లలాగా అకౌంట్ ఓపెన్ చేసి హాయ్ అని మెసేజ్ పెట్టి, ఎలా ఉన్నారు మెసేజ్ పెట్టి, ఈ ఫోటో మీకు బాగుందని మెసేజ్ పెట్టి, రోజు ఆ మెసేజ్ వచ్చేసరికి ఈడు మగోడు అని తెలియదు, పోను వదిలేయి, ఆరా కూడా తీడు, కానీ ఆ మెసేజ్లోకి పిచ్చి అయిపోతాడు తెలుసా? కొన్ని ఫోటో పంపంటే వీడు ఏదో ఎవరిదో ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాడు. ఇలా చాలా ప్రాంక్స్ ఉన్నాయి, మీకు విషయం తెలుసో తెలీదు. ఫేస్బుక్లో లోకంలో 800 కంటే కోట్ల జనాభా ఉంది ప్రస్తుతానికి. కానీ ఫేస్బుక్ అకౌంట్ ఎంత ఉందంటాడు. నిజంగా ప్రపంచ జనాభాని మించి అకౌంట్స్ ఉన్నాయి ఫేస్బుక్లో. అంటే దాని అర్థం ఏంటంటే half of the people are fake actually. Facebook కానీ ఇన్స్టా కానీ అర్థమవుతుందంటే ఆడపిల్లగా కొంతమంది నటించడం, మగోళ్ళలాగా కొంతమంది నటించడం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్యలోనే ఆట పట్టిద్దామని. ఈ ఈ ఈ ఈ ప్రాంక్ మెసేజ్లకి ఎంత పిచ్చి అయిపోతారంటే లాస్ట్కి అది నిజంగా ఒక అమ్మాయి కాదు, ఎవడో ఫ్రెండ్ ఆట పట్టించాడంటే వీళ్ళు చచ్చిపోతాడు వెళ్ళిపోయి, అంత ఇమోషనల్ అటాచ్ అయిపోతారు కొంతమంది. తాను ప్రేమించింది ఒక ఫేక్ ఐడిని అని తెలిసినా అయ్యో అది నిజం కాకపోయిందే, ఈ మెసేజ్లన్నీ నిజం కాదా అని హార్ట్ బ్రేక్ అయిపోతారు. బ్రోకెన్ ప్రాంక్స్కి చచ్చిపోతున్నారు చాలామంది. ఇది అందుకే ఇది స్పిరిట్ అంటున్నాను నేను. దైవ ప్రేమ అనేది ఏంటి? ఖచ్చితంగా స్పిరిటే, అదే పరిశుద్ధాత్మ. అందుకే నేను అంటాను, పరిశుద్ధాత్మ మీరు పొందుకున్నారో లేదో తెలియాలి అంటే మీ వరాలు రుజువు కాదు. అబద్ధ ప్రవక్తలను ఎలా గుర్తుపట్టాలన్నాడు? వరాలను బట్టి కాదు, ఫలములను బట్టి గుర్తుపట్టాలి అన్నాడు. ఒక చెట్టును దాని ఫలముల వల్ల మీరు గుర్తుపట్టాలి, అలాగే ప్రవక్తలను వారి ఫలముల వలన మీరు గుర్తుపట్టాలి. నిజంగా దైవాత్మ అయితే దేవుని ఆత్మ ఫలాలు ఏంటి? 9 ఉన్నాయి మనకు తెలుసు. ఆ 9 కూడా లెక్కలోకి రావు. ఫస్ట్దే చాలా ఇంపార్టెంట్. ఆ ఫస్ట్ దేవుని ఆత్మ ఫలాలు, మొదటిది ప్రేమ. మిగిలినవన్నీ దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఆజ్ఞలు చాలా ఉన్నాయి, కానీ ఒకటే ప్రధానమైనది ప్రేమ, దేవుని పట్ల ప్రేమ. ఆజ్ఞలన్నీ దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి. ఆత్మఫలాలు ప్రేమ అన్ని దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి. ఉపదేశ సారం ఏదనగా ప్రేమ. ఉపదేశాలన్నీ దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి.